హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యొక్క రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకొని అంటే డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకొని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి శుభవార్త వచ్చింది సో మహిళలందరూ కూడా ఈ సిలిండర్ని ఏప్రిల్లో బుక్ చేసుకున్నాం కానీ ఇప్పటి వరకు డబ్బులు పడలేదని ఎదురు చూస్తున్నారు సో డబ్బులు రాని వాళ్ళు ఏం చెయ్యాలి ఏం చేస్తే డబ్బులు పడతాయి డబ్బులు పడితే ఎలా చెక్ చేసుకోవాలి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఈ దీపం పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఉచితంగా సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పారు సో గ్యాస్ పుస్తకం మహిళల పేరు మీద లేకపోయినా కుటుంబంలో ఎవరి పేరు మీద ఉన్నా కూడా సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తారు అందులో భాగంగానే మొదటి సిలిండర్ అనేది దీపావళి కానుకగా పంపిణీ చేశారు దాదాపుగా తొంభై ఎనిమిది లక్షల మందికి మొదటి సిలిండర్ డబ్బులు ఖాతాల్లో జమ చేశామని పౌర శాఖ మంత్రి నాదండ్ల మనోహర్ గారు తెలియజేశారు మొదటి సిలిండర్ బుక్ చేసుకోవడానికి మార్చ్ ముప్పై వరకు టైం ఇవ్వడం జరిగింది ఇక ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో ఉచిత సిలిండర్ని ప్రారంభించారు సో చాలామంది ఏప్రిల్ నెలలో బుక్ చేసుకున్నారు కానీ ఇప్పటి వరకు అంటే ఈ జూన్ నెలలో కూడా ఇంకా చాలామందికి దాదాపుగా మూడున్నర లక్షల మందికి ఇంకా డబ్బులు జమ చేయాలని ప్రభుత్వమే చెప్పింది కొంతమందికి విడుదల చేసామని చెప్పారు ఎవరికి విడుదల చేశారంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి మైనార్టీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే విడుదల చేశారు అంటే కార్పొరేషన్ల వారీగా విడుదల చేస్తున్నారు గతంలో అంటే మొదటి సిలిండర్ విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా విడుదల చేసేశారు ఇప్పుడు అలా కాకుండా కార్పొరేషన్ల వారీగా యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి ఇంకా ఎస్సీ ఎస్టీ ఓసీలకు ఇంకా డబ్బులు విడుదల చేయలేదు మరి వాళ్లకు ఎట్లా డబ్బులు పడతాయి ఓన్లీ బీసీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ వాళ్ళకి విడుదల చేశారు వారికి మే నెలలో దాదాపుగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయల సబ్సిడీ కింద విడుదల చేసింది మొత్తంగా తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీకు జమ చేశారు సిలిండర్ డబ్బులు పడ్డాయా లేదా అనేది వాట్సాప్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు లేదా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు లేదా వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు సో ఎస్సీ ఎస్టీ ఓసీ వాళ్ళకి ఈ జూన్ మంత్ ఎండింగ్ లోపు అంటే జూన్ ముప్పై తేదీ వచ్చేలోపు విడుదల చేసేస్తారు అంటే ఏప్రిల్ నెలలో బుక్ చేసుకొని ఇంకా పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు విడుదల చేస్తారనమాట సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్